ఈరోజు మనం తెలుగు రైమ్స్ చదువుదాం, సరేనా? సరే సరే. ముందు నేను చదువుతాను. నక్క ఒకటి దారిలో ద్రాక్ష తోట చూచెను. ద్రాక్ష పళ్ళు చూడగా దాని నోరు ఊరెగా ఎగిరి ఎగిరి దూకెను ద్రాక్ష పళ్ళ కోసము. ఎంత ఎత్తు ఎగిరినా అందకుండా పోయెను. ద్రాక్ష పళ్ళు పుల్లనంటూ నక్క వెళ్ళిపోయెను. అవును కదా బాలలు, అందని ద్రాక్ష పుల్లనా? ఇప్పుడు నువ్వు చదువు. కోడి కూయగానే మేలుకుంటాను, పాఠాలు బుద్ధిగా చదువుకుంటాను, కాలకృత్యాలన్నీ తీర్చుకుంటాను, మంచి బట్టలు కట్టి భోంచేస్తాను, వడివడి నడకతో బడికి పోతాను, గురువు చెప్పిన పాఠం ఆలకిస్తాను, పాఠాలు ఒక్కసారి వల్లె వేస్తాను, చదివిన పాఠాలు అప్పచెప్తాను. ఇప్పుడు నేను చదువుతాను. అమ్మ చెప్పినట్టు కథలు ఎవరు చెప్పలేరు. అమ్మ చెప్పినట్టు కథలు అసలు అమ్మ చెప్పినట్టు కథలు అస్సలెవరూ చెప్పలేరు. వింటుంటే ఎంతో హాయి, మది పులకించే నోయి. అమ్మ కథలు వింటుంటే హాయిగా నిద్ర వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.